రైట్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంచలనంగా తెలుగు రాష్ట్రాలు అటు ఏపీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో రిలీజ్ నేపథ్యంలో ఉన్నటువంటి ఈ భారీ సినిమాకు అటు బోయపాటి కావచ్చు, లేదంటే బాలయ్య బాబు గారు కావచ్చు, లేదంటే ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ అందించినటువంటి Akhanda-2 release నేపథ్యంలో రేపు రావాల్సినటువంటి సినిమాకు భారీ షాక్ అని చెప్పొచ్చు. నిజంగా ఏరోస్ సంస్థకు చెందినటువంటి ఏదైతే బాలీవుడ్ దిగ్గజ కంపెనీ అయినటువంటి ఎంటర్టైన్మెంట్ కంపెనీ అయినటువంటి ప్రొడ్యూసింగ్ కంపెనీ అయినటువంటి వాళ్ళకు డబ్బులు చెల్లించలేదనే ప్రధానమైనటువంటి కారణంతో హైకోర్టు, మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేశారు. 14 రీల్స్ అనే సంస్థ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, తెలుగు రాష్ట్రాలలో కొనుక్కున్నటువంటి రీల్స్ కావచ్చు, లేదంటే తనకున్నటువంటి కొనుక్కున్న రైట్స్ని మా రూపం ఏదైతే 28 కోట్లకు రూపాయలకు పైగా చెల్లించాలంటూ కూడా ఆ బకాయిలు చెల్లించకపోతే మేము రిలీజ్ని ఆపేస్తామంటూ కూడా ఆపేయాలంటూ కూడా హైకోర్టుకు ఆశ్రయించారు. హైకోర్టు కూడా వారికి అనుకరించి వానికి సహకరించి వాళ్ళకున్నటువంటి ఆలోచన మేర కావచ్చు, లేదంటే సినిమాలకు సంబంధించినటువంటి పూర్వపదాలంతా కూడా తెలుసుకొని నవంబర్ రిలీజ్ నుంచి మొదలు పెట్టుకొని ఎన్నో సినిమాలకు సంబంధించినటువంటి ఎంతో క్యారెక్టర్ సంబంధించినటువంటి ప్రమోషన్లు చేస్తున్నా సరే దాదాపు నెల తర్వాత నుంచి రిలీజ్ కావాల్సినటువంటి డిసెంబర్ 5న ఎటకెలకు రిలీజ్ అయినటువంటి సినిమాకి ఇది ఒక భారీ షాక్ అని చెప్పొచ్చు. నెలల తరబడి ప్రమోషన్ చేస్తున్నారు, మనంతా చూస్తున్నాం. నవంబర్ నుంచి కూడా సినిమా ప్రమోషన్స్ ఏదైతే తమన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, ఏదైతే సినిమాలో ఉన్నటువంటి సీన్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మేము అత్యధిక టెక్నాలజీతో కొట్టాము, సినిమా థియేటర్ యాజమాన్యాలు అప్రమత్తంగా ఉండాలి, లోకల్లో ఉన్నటువంటి థియేటర్ సౌండ్ సిస్టమ్ని మీరు చెక్ చేసుకోవచ్చు, లేదంటే తర్వాత కాలిపోయాయి, లేదంటే ఫెయిల్ పోయాయి, లేదంటే ఫైర్ వస్తుందంటే మా బాధ్యత కాదంటూ కూడా ప్రధానమైనటువంటి హెచ్చరికలు కామెడీగా చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా బాలయ్య బాబు నటించినటువంటి సినిమాలలో తనకున్నటువంటి డైలాగ్స్ ఎప్పటికెప్పుడు ప్రమోషన్ టైంలో చెప్తుంటూ అక్కడ బాలయ్య బాబు ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే తెలుగు ఈ యొక్క సరళమైనటువంటి ఫ్యాన్స్ కంతా కూడా తను ఉర్రు తొలగించేటువంటి కొన్ని డైలాగ్స్ కీలకమైనటువంటి అని చెప్పుకోవచ్చు. Akhanda-2 release నేపథ్యంలో సినిమాకు వచ్చేటువంటి భారీ డబ్బులు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి సినిమా రేట్లను కూడా, టికెట్ రేట్లను కూడా పెంచుకోవాలంటూ కూడా ఇరు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసినటువంటి పరిస్థితి. ఎక్స్ట్రా సినిమాలతో పాటు అంటే ఏదైతే ముందుగా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కావచ్చు, లేదంటే దానికి సంబంధించిన ఫ్యాన్స్ షోస్ కూడా, బెనిఫిట్ షోస్ కూడా ఇప్పటికే పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఒక్కసారిగా టికెట్లు బుక్ my show కావచ్చు, లేదంటే ఇతర ఆన్లైన్ టికెటింగ్ ప్లాట్ఫామ్లో ఇప్పుడు ఎక్కడ కూడా కనిపించట్లేదు. సర్వర్ బిజీ అని వస్తుంది. టికెట్లు కొనుక్కున్నటువంటి ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే సినిమా ప్రియులకు ఇది ఒక భారీ షాక్తో పాటు సినిమా టీంకంతా కూడా భారీ షాక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్ అవ్వాల్సినటువంటి సినిమాకు హైకోర్టు స్టే ఇచ్చిందంటే ఎంత పెద్ద విచిత్రమో చిత్రమో అని చెప్పాల్సినటువంటి పని లేదు. ఏదైతే ఏరో సంస్థకు చెల్లించాల్సినటువంటి డబ్బు ఏదైతే 28 క్రోర్స్ ఏదైతే ఉందో అది చెల్లిస్తే మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు, మీరు సరదాగా సినిమా రిలీజ్ చేసుకోవచ్చని ప్రధానమైనటువంటి డిమాండ్తో హైకోర్టు, మద్రాస్ హైకోర్టు మెట్లెక్కినటువంటి వాళ్లకు నిజమైన గౌరవంతో పాటు నిజంగా స్టే ఇచ్చినటువంటి మద్రాస్ హైకోర్టు అని చెప్పొచ్చు. నిజంగా బాలయ్య బాబు కావచ్చు, లేదంటే akhanda-2 ఏదైతే అఖండ భారీ విజయాన్ని సాధించిన తర్వాత బోయపాటి గారు ఈ సినిమాని అత్యధిక మెజార్టీతో కావచ్చు, పీపుల్స్ ఉన్నటువంటి ఆలోచన సనాతన ధర్మం మీద జరిగేటువంటి దుష్ప్రచారం కావచ్చు, లేదంటే ఇండియా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మతాన్ని సంబంధించినటువంటి ఆస్కార్ రేంజ్ అవార్డు దక్కించుకునేటువంటి లెవెల్లో యాక్టింగ్ చేసినటువంటి బాలయ్య ఆ ఫ్యాన్స్ అనుకునేటువంటికి వీళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అని చెప్పొచ్చు. చూడాలి మరి ఆ గొడవ కాస్త ఎంత దూరం వెళ్తుంది, లేదంటే రిలీజ్ దగ్గరలో ఉన్నటువంటి రేపే డిసెంబర్ 5వ తారీఖు రిలీజ్ కావాల్సినటువంటి సినిమాలకు సర్వం సిద్ధమైనప్పటికీ ఈ స్టే విధించడం వల్ల అక్కడ ఉన్నటువంటి సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి కావచ్చు, లేదంటే ఎకనామికల్గా ఏం జరగదు, లేదంటే తర్వాత చూసుకుంటాం అనే భ్రమలో ఉండే వారికి ఇది ఒక గుణపాఠం అని చెప్పవచ్చు. ఏదైతే నిర్మాణ సంస్థలకు ఒప్పందాల ప్రకారం డబ్బులు ఇవ్వాల్సినటువంటి రూపం, ఎవరైనా బిజినెస్ చేసే వారికి డబ్బులు ఇవ్వకుండా ఇలా ఎగ్గొడితే మాత్రం వాళ్ళకు తగిన బుద్ధి చెప్తుందని చెప్పొచ్చు. నిజంగా ఆ డబ్బు ఏదైతే 28 క్రోర్స్ సంబంధించినటువంటి డబ్బు చెల్లించిన తర్వాత మీరు రిలీజ్ చేసుకోవచ్చు అనే మాట మీద వాళ్ళు ఇంకా టైం ఉంది. 4th ఇవాళ, 5th రేపు, ఇక 2 రోజులు ఉన్న నేపథ్యంలో సాయంత్రం కల్లా బెనిఫిట్ షోలు, ప్రీ రిలీజ్ షోలు పడాల్సినటువంటి సమయంలో వాళ్ళతో ఏం మాట్లాడతారు, వాళ్ళతో జరగాల్సినటువంటి మంతనాలు ఏంది, లేదంటే దఫలా వారీగా ఆకున్నటువంటి డబ్బును చెల్లిస్తారని కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి బాలయ్య బాబుకు కావచ్చు, లేదంటే అఖండ పార్ట్ 2 సినిమాకు సంబంధించినటువంటి న్యూస్ అని చెప్పుకోవచ్చు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.